టోటల్ మనకు వచ్చేసి 500 స్క్వేర్ మీటర్స్, మొత్తం 500 స్క్వేర్ మీటర్లు, 5 lakh square feets area, 5 లక్షల స్క్వేర్ ఫీట్స్ ఏరియా. దీంట్లో వచ్చేసి SC, ST, minority, BC minority total వచ్చేసి ఇక్కడ మొత్తం మైనార్టీ సంబంధించిన ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ టోటల్ వచ్చేసి 17 ఉంటాయి ఇక్కడ. దీంట్లో academic block, junior dormitory, senior dormitory, kitchen cum dining, 3 BHK, 2 BHK, 1 BHK quarters మరియు security guard, clinic parent walls, water sump, electrical board, football court, cricket court, open place, open area theatre, open theatre, open air theatre, parking.
Sunil గారు
17 blocks construction అవుతుంది ఇక్కడ టోటల్గా మనకు. దీని ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చి 200 కోట్లు, 200 క్రోర్స్ మంజూరైంది మనకు. ఈ యొక్క నిర్మాణము TSEWIDC department take up చేస్తుంది. Thank you.
PSR Nagar అని ఏ నగర్ అయినా సరే కానీ ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు మారిపోతాయి. పోతంగల్, కోటగిరి మండలాల యొక్క రూపురేఖలు మారిపోతాయి. వచ్చిపోయే వాళ్ళు పెరుగుతారు. మొత్తం ఎంతమంది పిల్లలు చదువుకుంటారంటే 3000 మంది పిల్లలు చదువుకుంటారు. ఇలా 3000 మంది, 500 మంది స్టాఫ్, అంటే దాదాపు 3000 నుంచి 3500 మంది ఇల్లు ఉంటారు ఇలా బయటకు పోకుండా. అంతమంది ఉంటారంటే ఈ ప్రాంతంలో రుద్రూరుకి వెళ్ళి మొదలు పెడితే కోటగిరి, పోతంగల్ అంతా ఎప్పటికీ నడుస్తూనే ఉంటారు జనం. తల్లిదండ్రులు వస్తుంటారు, అధికారులు వస్తుంటారు, మేము వస్తుంటాం, వాళ్ళు వస్తుంటారు, వీళ్ళు వస్తుంటారు. ఇక రాకపోకలు పెరుగుతుంటాయి బాగా. ఈ ప్రాంతం ఒక అభివృద్ధికి నోచుకుంటుంది. దాంతోపాటు చదువు ముఖ్యం. మీరు బిడ్డలకు చదివిస్తున్నారు, మీరు చదువుకోలేదు. చదువుకున్నటువంటి వ్యక్తులకు ఈరోజు మనం పేపర్లో చూసాం, ఒక రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నటువంటి అమ్మాయి అబ్బాయిలకు డాక్టర్ సీట్లు వచ్చినాయి, ఇంజనీరింగ్ సీట్లు వచ్చినాయి, కలెక్టర్ అయ్యిండ్రు, సబ్ కలెక్టర్ అయ్యిండ్రు, ఆర్డీఓలు అయ్యిండ్రు, ఎస్ఐలు అయ్యిండ్రు, సిఐలు అయ్యిండ్రు, టీచర్స్ అయ్యిండ్రు, లెక్చరర్స్ అయ్యిండ్రు. అంటే మనిషికి చదివే ఆయుధం.
కూర్చోబెట్టి ఎవరి భుజ బువ్వ పెట్టాం. గుర్రంకు దూపైంది, మాదిరాడ తీసుకుపోయి నీళ్ళు తాగమ్మా గుర్రం చూపిస్తాం. నీళ్ళు చూపించాల్సిన బాధ్యత మాదైతే తాగాల్సిన బాధ్యత గుర్రంది. నీళ్ళు చూపించిన తర్వాత కూడా నువ్వు నోరు మూసుకుంటా తాగను అంటే ఏం చేస్తాం? ఇదంతే. మేము మీకు తీసుకొచ్చి సౌకర్యం మీ ఇంట్లో పెడితే, మీ దగ్గర పెడితే మా పిల్లలను చదివిపియ్యం, నేను బర్రె కాస్తాను తోలేస్తాం, గొర్రె కాస్తాను తోలేస్తాం, లేకుంటే ఇంకో తోలేస్తాం అనుకుంటే దానికి ఎవడేం చేస్తాడు? ఆ పని చేయకండి. మొత్తం ఈ ప్రాంతం బాన్సువాడ నియోజకవర్గం ఉన్నటువంటి దానికి ఈ స్కూల్ ఇది, నియోజకవర్గ స్థాయి స్కూల్ ఇది. ఇది మన పిల్లల కోసం, పేదవారి కోసం, ప్రత్యేకంగా పేదవారు ఉన్నవారి కోసం మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. కారు బటన్ కొట్టేసి హైదరాబాద్ వెళ్ళిపోతారు, అమెరికా పోతారు. ఆ శక్తి లేనటువంటి వారి కోసం ఈ స్కూల్స్ అన్ని కూడా. కాబట్టి మీ అందరూ దీన్ని మంచిగా వాడుకోవాలి. ఈ రెసిడెన్షియల్ స్కూల్ను దేశంలోనే ఇట్లాంటి స్కూళ్ళు లేవు కాబట్టి దీన్ని మంచి అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉందని చెప్పేసి నేను తెలియపరుస్తా ఉన్నాను. అదేవిధంగా ఉంది బీసీ రెసిడెన్షియల్ స్కూల్ బీర్కూల్ ఉంది, ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ బాన్సువాడలో ఉంది, ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్ దసరాబాద్ ఉంది, మళ్ళా మైనార్టీ బాలికల రెసిడెన్షియల్ స్కూల్ బాన్సువాడలో ఉంది, బీసీ రెసిడెన్షియల్ స్కూల్ బాలికలకు వర్నిలో ఉంది, residence school tribal residence school for girls అది బాన్సువాడలో ఉంది. అంటే ఎక్కడ అక్కడక్కడ అన్నిటికీ ఏర్పాటు చేశాం. కానీ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే కుల మతాలు లేవు, అందరి పిల్లలు మనకు సమానమే, ఆ కులము ఈ కులము ఆ మతము ఈ మతం అని కాదు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ కొడుకో కోడలు ఉంటే ఏం తింటుండ్రో పేదవాళ్ళ పిల్లలు అదే తినాలి అనే సంకల్పంతో అన్ని మతాలకు అన్ని కులాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బాలులకు బాలికలకు ఆడవారికి మగవారికి అందరు కలుపుకొని స్కూల్ భవనాలు, హాస్టల్ భవనాలు, అడ్మినిస్ట్రేషన్ బ్లాకు, పంతులకు పాఠాలు చెప్పేటువంటి వారికి క్వార్టర్సు, అటెండర్లు, సెక్యూరిటీ గార్డులు, వాచ్మెన్లకు క్వార్టర్లు, పిల్లలు క్రికెట్ ఆడుకోవడానికి పెద్ద గ్రౌండు, ఫుట్బాల్ ఆడుకోవడానికి ఒక గ్రౌండు, తర్వాత Water sump, electrical yard, open space, రోడ్లు, పార్కింగ్, 200 కోట్ల రూపాయల ఖర్చు. బహుశా నేను అనుకుంటా భారతదేశంలోనే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అంటే అంతర్జాతీయ ప్రమాణాలతో ఇంటర్నేషనల్ మెజర్స్లో ఈ 200 కోట్ల రూపాయలతో మంజూరు చేయబడుతున్నటువంటి ఒకే ఒక రాష్ట్రం భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో. ఇది నేను కూడా వారిని అడిగి మాకు ఉన్నాయి కానీ ఇంకా కావాలి మా దగ్గర అని చెప్తే మనకు కూడా ముఖ్యమంత్రి గారి సహకారంతో మనకి స్కూల్ మంజూరు అయింది. ఇది ఎవరికై? పేదవారి కోసం, మీ బిడ్డల కోసం, మీ కొడుకుల కోసం, రాబోయే మీ సంతానం, మీ వారసుల కోసం. ఇది ఈ 200 కోట్ల రూపాయలతో బిల్డింగ్ అయినాయంటే ఒక 100-150 ఏళ్ళ వరకు ఇందులో ఇది ఉంటుంది. ఇట్లనే జిల్లా మా నాయకులు చాలా మంది వేదిక మీద ఉన్నారు, తెలుసో తెలియదో కానీ ఇలా జిల్లా స్థాయిలో ఉండాల్సినటువంటి కాలేజీలు మన దగ్గరికి వచ్చినాయి. ఇప్పుడు నర్సింగ్ కాలేజీ ఉంది బాన్సువాడలో, మండలానికి ఇయ్యరు, తాలూకాకి ఇయ్యరు, జిల్లాకి ఇస్తారు. జిల్లా స్థాయిలో ఉండాల్సినటువంటి నర్సింగ్ కాలేజు కేసీఆర్ గారి పుణ్యమాని ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని అడిగితే వారి సహకారంతో నర్సింగ్ కాలేజ్ మనకి ఈరోజు 40 కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టుకున్నాం. ఇక్కడ రుద్రుల కాలేజీ కట్టుకున్నాం, foods and technology college, polytechnic కట్టుకున్నాం, పక్కన డిగ్రీ కాలేజ్ పెట్టుకున్నాం. అంటే బాన్సువాడ నియోజకవర్గం పేదవారి పిల్లలు చదువుకోవటానికి ఎన్ని సౌకర్యాలు కావాలనో అన్ని సౌకర్యాలు కలిగించాం. దాన్ని వాడుకోవాల్సిన బాధ్యత మీది. కాబట్టి ఆ విధంగా ఒక హబ్, ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేస్తూ ఉన్నాం. ఇంకొకటి కూడా మంజూరు అయింది బాన్సువాడకు, అది కూడా పనులు మొదలుపెట్టేది ఉంది. ఇంతకుముందు ఐటీఐ అంటుండేవి, ITI institute of technology institute అని, అది లేదు. ఇప్పుడు దాని పేరు మార్చి advance technology institute and centre అని ఏటీసీ పేరుతోటి మరొక 46 కోట్ల రూపాయలు మొన్ననే జీవో వచ్చింది, మంజూరైంది అది కూడా.
దానికి 6 కోట్ల రూపాయలు బిల్డింగ్ కోసము 13,500 SFT విస్తీర్ణంతో బిల్డింగ్ కట్టి టాటా కంపెనీ వారితో కోఆర్డినేషన్ అయ్యి 40 కోట్ల రూపాయల మిషనరీ తీసుకొచ్చి ఆ బిల్డింగ్లో పెట్టి 172 మంది పిల్లలకు విద్యాబోధన చేసి కోచింగ్ ఇప్పించి ఏటీసీలో వారికి ఆ 172 మంది సంవత్సరం చదువుకున్న తర్వాత వెంటనే టాటా కంపెనీ వాడు ఉద్యోగాలు కలిగిస్తాడు వాళ్ళకు. అలాంటి స్కూల్ కూడా ఒకటి మంజూరైంది. అది కూడా త్వరలోనే నేను గారు ఎంపీ గారు అందరూ కలుసుకొని కూడా దాన్ని కూడా భూమి పూజ చేసేది ఉంది. ఆ స్థలం కూడా సెలెక్ట్ చేశాం. అది త్వరలోనే ఆ కార్యక్రమం మొదలవుతుంది. ఎన్ని అవకాశాలు అన్ని అవకాశాలు తీసుకొచ్చుకుంటున్నాం, చేసుకుంటున్నాం. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టుగా, ఎంపీ గారు చెప్పినట్టుగా మనకి సహృదయంతో అంగీకరి గతంలో కానీ ఇప్పుడు కానీ కాకతీయ మహారాజులు మనకు 1000 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. వారు చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఏంటంటే చెరువులు తవ్వించడం, ఆలయాలు మందిరాలు మసీదులు నిర్మించడం, పేదలకు చదువుకోవటానికి విద్యను అందుబాటులో తీసుకురావడం. ఈ మూడు ఆనాడు ఉన్నటువంటి కాకతీయ మహారాజులు చేసినటువంటి పని. ఇప్పుడు ఎన్నైతే మన తెలంగాణలో 46,000 చెర్లని మనం అనుకుంటున్నామో, 46,000 చెర్లు స్వాతంత్రం వచ్చినాక తవ్విన చెర్లు కావవి. 1000 సంవత్సరాల క్రితం చదివినటువంటి చెరువులు అవన్నీ. వాటిని మనం కాపాడుకుంటూ వస్తున్నాం. కట్ట రిపేర్ చేసుకుంటున్నాం, తూము రిపేర్ చేసుకుంటున్నాం, అలుగు రిపేర్ చేసుకుని బతుకుతున్నాం. కానీ అసలు నిర్మించినప్పుడు కాకతీయ రాజులు గుడులు అప్పటి చాలా గుడులు. ఈరోజు కూడా ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇక్కడికి తీసుకురావడానికి కారణం ఏంటంటే, మీరు మంచిగా వినాలి, బాన్సువాడ కాన్ఫరెన్స్ లో డబ్బులున్నటువంటి వారి కోసము మనం ఏం చేయాల్సిన అవసరము లేదు. వారి కొడుకులు కానీ, కోడళ్ళు కానీ, మనుమలు కానీ, మనుమరాలు కానీ లక్షలు ఖర్చు పెట్టుకొని, కోట్లు ఖర్చు పెట్టుకొని అయితే హైదరాబాద్ కన్నా పోతారు చదువుకోవటానికి, అమెరికాకు పోతారు, లండన్కి పోతారు. మరి అంత డబ్బు ఖర్చు పెట్టుకొని పోయే శక్తి పేదవారికి ఉండదు. నేను దీంతో దృష్టి పెట్టుకొని నేను 94లో ఎమ్మెల్యే అయిన కొత్తలో ఫస్ట్ బాన్సువాడలో ఒకటే ఒక జూనియర్ కళాశాల, ఒకటే ఒక జూనియర్ కళాశాల బాన్సువాడలో. ఇవాళ జూనియర్ కళాశాలలు కలుపుకొని రెసిడెన్షియల్ స్కూల్స్తో పాటు మోడల్ స్కూలు, కస్తూర్బా పాఠశాలలు, డిగ్రీ కళాశాలలు, నర్సింగ్ కళాశాలలు, ఫుడ్ సైన్స్ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు, ఇవన్నీ కలుపుకుంటే ఇలా 31 అయినాయి మొత్తం బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో. అంటే 16,000 మంది చదువుకుంటున్నారు ఈ కళాశాలల్లో, పాఠశాలల్లో. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం ఏంటంటే, ప్రజలంతా వచ్చి మాకు మా ఊరు నుంచి బయటకు తీసుకెళ్ళండి, ఎప్పటికైనా మాంజర నీళ్ళతో మాకు ఇబ్బంది వస్తుందని చెప్పి బయటకు తీసుకెళ్ళమంటే ఎక్కడ స్థలం దొరకకపోతే ఆనాడు అజేంద్ర పాల్ గారు కలెక్టర్ గారు ఉన్న సమయంలో నేనే ప్రయత్నం చేసి ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ గారి సహకారంతో, సబ్ కలెక్టర్ గారి సహకారంతో ఈ 40 ఎకరాల స్థలం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ప్లాటింగ్ చేసి వాళ్ళకి రమ్మని చెప్తే, మేము గోదా గొడ్డు పొలం వదిలిపెట్టి అక్కడ రాము సార్, మేము ఏదో అప్పుడు మాంజరా వచ్చినప్పుడు భయపడి వస్తామని చెప్పినా కానీ ఇప్పుడు రాము అని చెప్పి వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇప్పుడు అట్లాంటి స్థలంలో మనకి ఈరోజు రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో, మన ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో, మన ఎంపీ గారి యొక్క సహకారంతో, నాకు చేదోడుగా వాదోడుగా ఉంటున్నటువంటి బాలరాజు గారి యొక్క సహకారంతో 200 కోట్ల రూపాయలతో Young India Integrated Residential School అనే పేరుతో మంజూరు చేసుకొని, ఈరోజు మంచి రోజు కాబట్టి, సోమవారం మంచి రోజు, రేపటి నుంచి మూడాలు వస్తున్నాయి కాబట్టి ఈరోజు మంచి రోజు కాబట్టి ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం.
గౌరవనీయులు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని పిలిచి పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది. దాంతోపాటు పెద్ద ఎత్తున తరలి వచ్చిన గ్రామ పెద్దలకు, మండల పెద్దలకు, చుట్టుపక్కల ఉన్న గ్రామం లెక్కనే ఉంది. కన్నడ ಎಲ್ಲರೂ కన్నడ బರ್ತదా? ఇది బರ್ತదా? మా ఏరియాలో కూడా, ఎందుకంటే మా నారాయణఖేడ్ నియోజకవర్గం ఎట్లంటే ఇక్కడ కర్ణాటక, అక్కడ మహారాష్ట్ర కల్చర్ గ్రామాలు ఉన్నాయి. మేము తెలుగు మాట్లాడుకుంటూనే కన్నడ మాట్లాడతాము, మరాఠీ మాట్లాడతాము. ప్రత్యేకంగా ఈ మంజీరా పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఈ బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఇంత మారుమూల గ్రామానికి ముఖ్యంగా ఇంత పెద్ద కార్యక్రమం చేయడం చిన్న విషయం కాదు ఇది. ప్రత్యేకంగా పెద్దలు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలపాలి మనం అందరము. ఎందుకంటే మరి ఇంత మంచి భూమి ఇక్కడ దొరకడం కూడా కష్టం ఈ ప్రాంతంలో. ఇంత సారవంతమైన భూముల్లో 20 ఎకరాలు దొరకడం చిన్న విషయం కాదు. ఎట్లా దొరికినాదని అడిగితే అప్పుడు రిహాబిలిటేషన్ కింద ఈ గ్రామం మనం 40 ఎకరాలు కేటాయించడం జరిగింది. అప్పుడు ప్రజలు ఇక్కడ రిహాబిలిటేషన్ కింద వచ్చి సెటిల్ కాలేదు, అట్లనే ఉండిపోయింది. మరి అందులో భాగంగా ఇప్పుడు 20 ఎకరాలు మరి ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు మనకు ఉపయోగపడుతూ ఉంది. ఇది ఆధునిక దేవాలయాలు, ఏదో మనం చిన్న విషయం కాదు ఇది. ఇది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 119 నియోజకవర్గాల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాల, బడుగు బలహీన వర్గాలు అంటే SC, ST, BC, minority, OBC అన్ని వర్గాల పిల్లలకు వాళ్ళకు ఒకటే స్కూల్లో పెట్టి అంటే 2500 విద్యార్థులకు ఇందులో ప్రవేశం ఉంటుంది. అన్ని వర్గాలకు అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇంటర్నేషనల్ క్వాలిటీ ఎడ్యుకేషన్, హైదరాబాద్లో పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయి. అక్కడ అడ్మిషన్ కావాలంటే 10-15 లక్షలు డొనేషన్ తీసుకుంటారు ముందు, ఫీజులు అయితే తర్వాత మాట. అటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న మన పిల్లలకి ఈరోజు అవకాశం వస్తూ ఉంది. అంటే ఈ స్కూల్లో మన పిల్లలు ప్రవేశం దొరికితే చాలు, వాళ్ళు బంగారు భవిష్యత్తు బాట వేసిన వాళ్ళు అవుతారని కూడా మనం చెప్తా ఉన్నాం. ఆ దిశగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మా డైనమిక్ ముఖ్యమంత్రి గారు, మరి ఈరోజు తెలంగాణలో 119 నియోజకవర్గాలు కూడా ఈ కార్యక్రమం వస్తూ ఉంది. ఇప్పుడే ఈ గారు డిప్యూటీ గారికి అడిగితే మా కాంట్రాక్టర్ గారు సార్ 24 నెలలు కావాలని 2 సంవత్సరంలో అంటే 2.5 సంవత్సరాలు కావాల్సింది నేను 2 years complete చేసి అందుబాటులో తెచ్చి ఇస్తానని చెప్పడం జరుగుతూ ఉంది. చాలా మంచి స్కూల్ ఇది. ఇప్పుడే మా సబ్ కలెక్టర్ గారు చెప్పారు, అన్ని వసతులు ఉన్నాయి ఇక్కడ. దాంతో పాటు ఆట పోటీలలో కూడా మంచి grounds, cricket ground, football ground, ఇంకా అన్ని విధాల గ్రౌండ్స్ అక్కడ ఆడుకోవడానికి సౌకర్యం ఉంది. మరి ఒక మంచి ప్రదేశంలో పోతంగా మండలంలో సోంపూర్ గ్రామంలో PSR నగర్లో ఒక మంచి ఆహ్లాదకరమైన ప్రాంతంలో ఈరోజు ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ మరి త్వరలోనే ఒక 2 సంవత్సరాల్లో మనకు అందుబాటులో వస్తుంది. ఇది చాలా ఒక మంచి కార్యక్రమం. ఈ ప్రాంతం వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.